Hello guys, welcome to our channel Sahasra Yatra. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ గిరిజనులకి సంబంధించినటువంటి విలేజ్ని చూపించబోతున్నాను అనమాట. నిజంగా చాలా పీస్ఫుల్నెస్ అండ్ అలాగే గ్రీనరీతో నిండిపోయినటువంటి ఒక విలేజ్ని నేను మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ Charla mandalam ఎర్రంపాడు అనే గిరిజనులకి సంబంధించినటువంటి ఒక గ్రామం ఉందన్నమాట. సో టోటల్గా ఈ విలేజ్ వచ్చేసి మొత్తం ఫుల్ డీప్ ఫారెస్ట్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట విలేజ్. యాక్చువల్గా నేను ఎర్రంపాడు అనే విలేజ్కి వెళ్ళినప్పుడు నాకైతే ఆ ఊర్లో దగ్గర దగ్గర ఒక నలుగురు ఐదుగురు మనుషులు తప్ప ఎక్కువ శాతం జనాలు అయితే కనిపించలేదు. Because ఎందుకంటే వరి కోతల టైం కదా, సో వాళ్ళందరూ పనులకి వెళ్ళిపోయారు. ఆ విలేజ్ మాత్రం చాలా ప్రశాంతంగా పిన్ ఆఫ్ సైలెంట్ అంటారు చూసారా, సేమ్ యాజ్ it is అలా ఉందన్నమాట. ఎర్రంపాడు గ్రామానికి నేను తిప్పాపురం మీద నుంచి ప్రయాణం చేశాను. సో చాలా బాగుంది నాకైతే ఈ లొకేషన్ షూట్ చేయడానికి. Because యాక్చువల్గా ఈ విలేజ్కి వెళ్ళడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఆదివాసులకి సంబంధించినటువంటి ఒక పండుగ అనేది జరుపుతున్నారని తెలిసి నేను అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. బట్ అది పోస్ట్ పోన్ అయిందనమాట అన్ఫార్చునేట్లీ. Because of ఆ పండగ జరిపే పూజారి వాళ్ళ వైఫ్కి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నెక్స్ట్ వీక్ దాన్ని పోస్ట్ పోన్ చేశారు. సో ఎలాగో వచ్చాను కాబట్టి ఇంత దూరం, సో ఈ విలేజ్ని, ఈ గ్రీనరీని, వాళ్ళకి సంబంధించినటువంటి హౌస్ని వీడియో షూట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చిన్న షూట్ అనేది చేశాను అనమాట. ఈ ఎర్రంపాడు అనే గ్రామం వచ్చేసి టోటల్గా గ్రామానికి, I mean మండలానికి దూరంగా ఉంటుందన్నమాట. Charla మండలానికి టోటల్ వచ్చేసి గ్రామం మొత్తం ఫారెస్ట్లో ఉంటుంది. చాలా దూరంగా గిరిజనులు వాళ్ళ సంస్కృతికి తగ్గట్టు ఇంత నేచర్లో బతుకుతున్నారంటే నిజంగా చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. పొల్యూషన్ లేదు అండ్ అలాగే ఇక్కడ సిగ్నల్స్ పనిచేయమన్నమాట ఎక్కువ శాతం. అండ్ అలాగే మనకి సిటీలో ఉండేటటువంటి పొల్యూషన్స్ కానీ సౌండ్లు కానీ అలాంటివి ఏవి ఉండకుండా మైండ్ చాలా ప్రజెంట్గా రిలాక్స్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంచుమించు ఒక ఊటీకి వెళ్తే మనం ఎలా ఉంటుందో అట్లా టోటల్ గ్రీనరీతో ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, యాక్చువల్గా నేను ఈ విషయం ఈ వీడియోలో మెన్షన్ చేయొచ్చో లేదో నాకు తెలియదు, బట్ నేను మీకు షేర్ చేయాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఈ ఫారెస్ట్లో వచ్చేసి ఎక్కువ శాతం మనకి నక్సల్స్ తిరిగే ఏరియా అన్నమాట ఇదంతా. సో అంటే పోలీసులు కూడా ఉంటారు అండ్ అలాగే నక్సల్స్ కూడా తిరిగినటువంటి ఏరియా అన్నమాట ఇదంతా. సో చాలా ప్లేస్లలో ఎన్కౌంటర్లు జరిగి నక్సల్స్కి పోలీస్కి చనిపోవడం అనేది కూడా జరిగింది. అలాంటి ఏరియాలోకి వెళ్ళి నేను ఎందుకు వీడియో తీయాలని మీరు అనుకోవచ్చు, బట్ ఇప్పుడు ఈ ప్లేస్ మొత్తం చాలా బాగుంది. కొంచెం ధైర్యం చేసి తీసుకున్నాను అనమాట ఈ వీడియో షూట్ని. బట్ నేను వెళ్ళినందుకు నాకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఏమీ జరగలేదు. కాకపోతే నేను ఏ పర్పస్ మీద వెళ్ళానో ఆ పర్పస్ అనేది జరగకుండా వీడియో షూట్ అనేది వేరే రకంగా చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో గాయస్, ఎర్రంపాడు అనే విలేజ్కి నేను రీచ్ అయిపోయాను. ఒకసారి విలేజ్ ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, ఎర్రంపాడు గిరిజనులకు సంబంధించినటువంటి విలేజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పిన్ ఆఫ్ సైలెంట్ అనమాట. ఒక్కరైనా కనిపిస్తున్నారా? నాకైతే ఒక 2 అవర్స్ ఈ లొకేషన్లో స్పెండ్ చేశాను నేను. ఒక 5గురు 6గురు తప్ప ఈ ఊర్లో నాకు పట్టుమని ఒక 10-20 మంది కనిపించలేదు. ఎవరి వర్కులకు వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. అండ్ అలాగే వీరు ఇళ్లల్లో సొంతంగా కూరగాయలు అనేటివి వీళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. సో వీళ్ళు ఎప్పుడైతే ఏమి తింటారో అవి ప్రతి ఒక్కటి వీళ్ళ ఇళ్ళల్లో వీళ్ళే పండించుకొని తినడం అన్నమాట. సో అది చాలా మంచి విషయం అన్నమాట. ఎందుకంటే బయట మనకి వెజిటేబుల్స్ అనేటివి మందులు చల్లి, చాలా రకరకాల మందులు చల్లి పొల్యూషన్స్తో వస్తూ ఉంటాయి. బట్ మన సొంతగా మనం వేసుకున్నటువంటి కూరగాయలతో వండుకున్నటువంటి వంట అది చాలా బాగుంటుంది. అండ్ అలాగే గిరిజనుల్లో ఉన్నటువంటి ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే, అడవికి వెళ్ళి మంచి కట్టెల్ని సేకరించి ఒక అందమైన బొమ్మరిల్లు లాంటి ఇల్లుని అమర్చి మెత్తటి మట్టితో ఇల్లుల్ని మొత్తం అలికి శుభ్రంగా ఉంచి మంచి మంచి ముగ్గులతో తయారు చేసుకుంటారు. అండ్ ఈ ఊర్లో నాకు ఇంకొక స్పెషల్ థింగ్ తగిలింది ఏంటంటే, దంపుడు బియ్యం తయారు చేసేటటువంటి పరికరం ఇక్కడ నేను చూశాను అనమాట. రియల్గా చాలా బాగుంది అది. వీళ్ళు సిటీకి వచ్చి ఆ బియ్యాన్ని ఆడించడం, మిల్లులో వేయడం లాంటిది లేకుండా వీరే డైరెక్ట్గా దంపుడు బియ్యం ఎలా తయారు చేస్తారో ఆ పరికరాన్ని చెక్కతో తయారు చేస్తారనమాట. అది నిజంగా చాలా టూ గుడ్ అండ్ బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే ఈ విలేజ్లో. ఇక్కడ మీకు కనిపిస్తున్న పరికరం వచ్చేసి రైస్ దంచేటటువంటి పరికరం అన్నమాట. సో చెక్కతో చూసారా ఎంత తెలివిగా ఎంత బ్యూటిఫుల్గా దీన్ని డిజైన్ చేశారో. సిటీలో అయితే మనం రైస్ని పట్టడానికి రైస్ మిల్ దగ్గరికి వెళ్తూ ఉంటాం, దాన్ని మెత్తగా పొడి చేసేస్తుంది. బట్ వీళ్ళు గిరిజనులు కాబట్టి అండ్ అలాగే కొంచెం సిటీకి దూరంగా ఉన్నటువంటి అడవి ప్రాంతంలో బ్రతుకుతున్నారు కాబట్టి అంత దూరం వెళ్ళలేక వారి చేతులతో వాళ్ళే స్వయంగా చెక్క కర్రలతో దీన్ని నిర్మించడం అనేది జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్లో కాలుతో దీన్ని గట్టిగా కిందకి ప్రెస్ చేస్తే అక్కడ ఒక చిన్న హోల్ లాంటిది ఉందన్నమాట. సో ఆ హోల్లో బియ్యం అనేది వేస్తే ఆ బియ్యం అనేది మెత్తగా తయారైపోతుంది అనమాట, పిండిలాగా.